ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా విశ్రాంతి రాజకీయాలు చేశారండి ఆయన. ఎంతసేపు తాడేపల్లి ప్యాలెస్ కి పరిమితం అవటం, ఎప్పుడు సెక్రటేరియట్కి వెళ్ళిన పాపతి లేదు, అన్ని తాడేపల్లి ప్యాలెస్ లోనే దిగొచ్చేవాడు కాదు. కరోనా సమయంలో కూడా ఏనాడు బయటకు వచ్చి క్వారంటైన్ సెంటర్ కానీ వెళ్ళి ఏ రకంగా క్షేత్రస్థాయి జరుగుతూ పరిశీలించి పాపానికి పోలేదు. ఆఖరికి పక్క రాష్ట్ర కేసీఆర్ గారు అప్పట్లో వెళ్ళారు, అన్ని రాష్ట్ర సీఎంలు వెళ్ళేవారు, కానీ ఈయన మాత్రం ఎప్పుడు కదిలేవారు కాదు. ఒకవేళ పొరపాటు కదిలినా పరదాలు, రెడ్ కార్పెట్లు, చెట్లు కట్ చేయటం, స్కూలు క్లోజ్ చేసేయటం, షాపులు బంద్, ట్రాఫిక్ బంద్, అంతా చిందరవందర, అంత విధ్వంసం.
మళ్ళీ అదొక రకమైన విధ్వంసం.
అలాగే ఇప్పుడు కూడా విశ్రాంతి రాజకీయాలు, అక్కడ విశ్రమిస్తున్నారు, యలహంక ప్యాలెస్ లో విశ్రమిస్తున్నారు. ఏదో అప్పటికప్పుడు కాళ్ళు లాగినప్పుడు, ఏదో ఇదిగా ఉంది కాళ్ళు ఉన్నప్పుడు ఇలా వచ్చి కాసేపు, మొన్నైతే రైతుల పరామర్శ అయితే ఇంకా కామెడీ షో అండి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో రెడ్ కార్పెట్ వేసుకొని ఒక స్టేజ్ కట్టి పంటల్ని చూసిన వ్యక్తి, అలాంటిది ఈ రోజు ప్యాంటు పైకెత్తి పొలాల్లోకి వెళ్ళి యాక్టింగ్ చేస్తాడు. ఏదో పాలు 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 అంట, ఏంటో పాలు ఏంటో మరి ఆ పాలు. సో ఆ రకమైన నాటకాలు, మళ్ళీ వెళ్ళిపోవటం, మళ్ళీ టర్న్ వెళ్ళిపోయారు. విశ్రాంతి రాజకీయాలు, అలాగే విధ్వంస రాజకీయాలు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అదే పని, ఉపాధ్యాయుల మీద విధ్వంసం, ఉద్యోగస్తుల మీద విధ్వంసం, ప్రతిపక్ష పార్టీల మీద విధ్వంసం, అలాగే దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి నాయకత్వం పాలన ఆ రోజు మేము చూసాం. ప్రతిపక్ష పార్టీల్ని జీవో నెంబర్ 1 లాంటి తీసుకొచ్చి విధ్వంసాన్ని సృష్టించే ప్రయత్నం చేశారు. అన్నమయ్య డ్యామ్ లాంటి విధ్వంసం చేశారు. ఈ రోజు కూడా అదే పని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రఫ రఫ రాజకీయాలు చేయాలి, వేసేస్తే తప్పేంటి, ప్రతిపక్ష పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే తప్పేంటి, అప్పుడు కూడా అదే అన్నాడు ముఖ్యమంత్రిగా విధ్వంస పరిపాలన. ఈ రోజు కూడా తప్పులేదు అంటారు, ఏ విధ్వంసం జరిగినా తప్పులేదు అంటారు, విధ్వంసం చేస్తే తప్పులేదు, గొడవలు చేస్తే తప్పులేదు. మళ్ళీ ఆ గంజాయి బ్యాచ్ని ప్రోత్సహించడం, అదేంటని అడిగితే కులం కాడి తీయటం. అలాగే విలువలు లేని రాజకీయాలు. ఏం విలువలండి? ఒక రాష్ట్రంలో అభివృద్ధి చెందుతుంటే కనీసం ఒక బాధ్యత తీసుకొని గూగుల్ డేటా సెంటర్ లాంటిది $15 బిలియన్ పెట్టుబడి ప్రభుత్వం తీసుకొస్తే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా కష్టపడి తీసుకొస్తే, ఆ ఏ రకంగా విషం చిమ్మారండి వాళ్ళందరూ, ఆ పార్టీ నాయకులంతా. పంటలు పండవు, మొక్కలు రావు, నీళ్లు ఉండవు అని చెప్పి ప్రచారం చేస్తే బూమరాంగ్ అవుతుందని చెప్పి వచ్చి లాస్ట్ మినిట్ లో పాత సినిమాల్లో వచ్చినట్టుగా హ్యాండ్స్ అప్ అరుస్తున్నట్టుగా ప్లేట్ ఫిరాయించి ఎంత మంచిదే, కానీ క్రెడిట్ అంతా నాకివ్వండి, కనీసం మంచి పని చేసింది ప్రభుత్వం కూడా అని మాట అంటలేదు, క్రెడిట్ మాత్రం నాకు ఇచ్చేయండి.